అన్ని సవ్యంగా జరిగితే మళ్ళా ఒక వ్యక్తి రాష్ట్రానికి ఒక శాపంగా ఎట్లా మారుతారనేది ఇది ఒక కేస్ స్టడీ. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. నేను డిస్కస్ చేస్తాను. ఇంకా మేజర్ కంటూర్స్ మాత్రం నేను మాట్లాడుతున్నా. మామూలుగా చాలా మందికి అర్థం కాదు కానీ సబ్జెక్టు ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఫస్ట్ నుంచి టచ్ లో ఉన్నాను కాబట్టి అర్థం చేసుకోగలుగుతున్నా. ఇవన్నీ కూడా ఇంకా టెక్నాలజీస్ లో డిఫరెంట్ కంపెనీస్కి అప్పచెప్పారు. ఒక Messrs Afre India Private Limited Noida, Sweden company వాళ్ళని సెంట్రల్ వాటర్ కమిషన్ రికమెండ్ చేశారు. దీని కూడా వైబ్రో స్టోన్ కాలమ్స్ ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలి, ఎట్లా మీరు అక్కడ చూసింటారు, శాండ్ అంతా కూడా గుట్టలు గుట్టలుగా పోసారు. దాన్ని అంతా కూడా కాంపాక్ట్ చేయాలి, అంటే దాన్ని కన్సాలిడేట్ చేయాలి. కన్సాలిడేట్ చేస్తే లీకేజెస్ తగ్గుతాయని. పర్మిసబుల్ లీకేజెస్ కంటే ఎక్కువ లీకేజెస్, స్వీపేజెస్ ఉన్నాయి అక్కడ. అది ఇప్పుడు తెలియదు. ఇప్పుడు వాటర్ ఫుల్గా వస్తే అప్పుడు తెలుస్తుంది. మళ్ళీ అది కంట్రోల్ కావాలి. అది కంట్రోల్ కాకపోతే ఆ నీళ్లు వచ్చేస్తే కాఫర్ డ్యామ్ ద్వారా డయాఫామ్ వాల్ చేయలేము. దీన్ని లిఫ్ట్ చేయాలంటే ఇంకొక ప్రమాదం. వచ్చిన వాటంతా లిఫ్ట్ చేయాలంటే దానికి డబుల్ ఎక్స్పెండిచర్. మళ్ళీ ఎంత కాంప్లికేట్ చేయాలో అంత కాంప్లికేట్ చేశారు. ఎన్ని చిక్కుముడులు వేయాలో అన్ని చిక్కుముడులు వేసారు. ప్రాజెక్ట్ని గందరగోళం చేశారు. ఇవన్నీ ఇంకా నేను స్టడీ చేస్తున్నా. ఫస్ట్ ప్రైమరీ నేను ఏదైతే ఫస్ట్ తద్వారా ఎవ్రీ ఎకరాకు నీళ్లు ఇవ్వాలనుకున్నా. అందుకే మీరు చూస్తే 14-19లో ఆవరేజ్ అని ఎవ్రీ ఇయర్ 13,683 కోట్లు ఖర్చు పెట్టా ఆవరేజ్న. వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని 7,100 కోట్లు తగ్గించేశారు. బడ్జెట్ పెరిగింది, ఎక్స్పెండిచర్ తగ్గించారు. ఆ డబ్బులు కూడా కాంట్రాక్టర్లకు అడ్వాన్స్ ఇచ్చుకున్నారు తప్ప ఎక్కడ ఏ పని కాలేదు. అంత మునుపు కూడా రాజశేఖర్ ముఖ్యమంత్రిగా ఉంటే 4,200 కోట్లే ఖర్చు పెట్టాడు. తర్వాత 3,430 కోట్లు ఖర్చు పెట్టారు. ఫస్ట్ టైం చరిత్రలో 13,683 కోట్ల రూపాయలు ఎవ్రీ ఇయర్ ఖర్చు పెట్టి సాగునీరు కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. పోలవరాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాం. ఈరోజు ఈ పరిస్థితిలో మీరు కూడా అధ్యయనం చేయండి. డేటా అంతా మీకు కూడా ఇస్తాను. ఇందులో రహస్యాలు ఏమీ లేవు. అలాంటివన్నీ స్టడీ చేసి మనం ఏం చేయాలో చేయడం, దీన్ని కంప్లీట్ చేసుకోవాలి. ఇది ఒక కేస్ స్టడీగా ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించిన ప్రాజెక్ట్ ఇది, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన ప్రాజెక్ట్ ఇది. ఏదేమైనా బాధ, ఆవేదన, ఒకసారి ఎమోషన్ కూడా వస్తుంది. నిబ్బరంగా ఉండి దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.
సో మీరు చేసిన పనంతా లోపల పూర్తి మళ్ళీ మొదటికి వచ్చినట్టు
మొదటి రావాలి, రివర్స్కి వచ్చేది.
రివర్స్ అయ్యి
ఇప్పుడు నీకు ఎముకలన్నీ విరిగిపోతే ఏం చేస్తాను?
డయాఫ్రామ్ వాళ్ళు పనిచేస్తుంది. ఇది యూసీడీ దిగువ కాఫర్ డ్యామ్ పనిచేస్తలేదు, లీకేజ్.
అది లేదు, అప్పర్ కాఫర్ డ్యామ్ లేదు, లోయర్ కాఫర్ డ్యామ్ లేదు, guide bund plus gap 1 సగం కొట్టుకొని వెళ్ళిపోయింది. ఒకటి కాదు, అస్తవ్యస్తమైన పరిస్థితి.
సార్, రివర్స్ టెండరింగ్ అన్ని చేశారు కానీ డబ్బులు అన్ని ఆదా చేస్తున్నామని చెప్పి వేరే సంస్థలతో పని చేయించారు. ఇప్పుడు దానివల్ల ఆదా అయింది ఎంతండి? ఇప్పుడు అదనంగా ఖర్చు అవబోతుంది ఎంతండి?
నేను ఏమంటానంటే ప్రాజెక్టు కొట్టుకొని పోయినాక రివర్స్ టెండరింగ్ మీరు అర్థం చేసుకోవాలా.
సార్, అంటే 4 సీజన్లు దీనికే పడితే ఇంకా రేపు ఈసీఆర్ఎఫ్ ఎప్పుడు?
That is what I'm saying. ఇది 3 సీజన్లన్నా పూర్తి చేసి ఈసీఆర్ఎఫ్ తీసుకురావాలా. That is primary వాళ్ళు చెప్పిన రిపోర్టు. దాన్ని నేను ఇంకా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ప్రాథమికంగా వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఇచ్చిన డేటా నేను చెప్పాను. మళ్ళీ వీళ్ళు ఎంతవరకు అవగాహన చేసుకున్నారు, సిడబ్ల్యూసి ఏం చెప్తుంది, కేంద్ర మంత్రి ఏం చెప్తాడు, మళ్ళీ ఈ సమస్యలన్నీ
వాళ్ళు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ కావాలంటున్నారు, సిడబ్ల్యూసి వాళ్ళు కానీ.
పెట్టారు. వాళ్ళు ఎప్పుడు రిపోర్ట్లు ఇస్తారు?
కాపర్ డ్యామ్లో గ్యాప్ ఫిల్ చేయకుండా డయాఫ్రమ్ వాల్ వర్క్ చేయడం వల్లే డ్యామేజ్ జరిగింది అనేది గతంలో వాళ్ళు మీ మీద చేసిన ఆరోపణ.
ఆరోపణ కాదు. కాఫర్ డ్యామ్ని ఫిలప్ చేయడం కోసం క్లియర్గా కట్టి ఆ 1 మంత్ లో ఈ ఏజెన్సీలు మార్చకపోతే అయిపోయింది. రావడం రావడం సేమ్ డే ఏజెన్సీలు మార్చేశారు. ఆ ఏజెన్సీ రెస్పాన్సిబిలిటీ ఆ సీజన్ లో చేసే రెస్పాన్సిబిలిటీ అదే చెప్పారు. Government of India secretary letter రాస్తూ పీపీఏ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ మీరు మార్చొద్దండి, మారిస్తే అకౌంటబిలిటీ ఎవరికి ఫిక్స్ చేయాలో తెలియదు, Now accountability service ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో కాంట్రాక్టర్ బాధ్యత, ఇంజనీర్ల బాధ్యత. మీరు ఇప్పుడు మారిస్తే పాత కాంట్రాక్టర్ పోతాడు, కొత్త కాంట్రాక్టర్ వస్తాడు, మధ్యలో ఏదైనా జరిగితే ఎవరైంది చెప్పలేమని మీరు స్టడీ చేసుకోవాలి. అది చాలా స్పష్టంగా చెప్పారు. వెయిట్ చేయండి.
డయాఫ్రమ్ వాళ్ళకి ఇప్పుడు నిపుణులు, అంతకుముందు వాళ్ళు వేసిన నిపుణులు అది చాలా డ్యామేజ్ అయింది, దానికి ప్రత్యామ్నాయం అన్నారు కదా మీరు అన్నారు, కానీ దాన్ని కూడా ఆపమన్నారని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారండి.
ఆపమని కాదు, డయాఫామ్ వాల్ 4 దిక్కలు డ్యామేజ్ అయింది, 35% 4 దిక్కలు డ్యామేజ్ అయింది. దానికి కావాలని బ్యాండేజ్ చేయడం అంటే రింగ్ బెండ్ మారిగా ఒక రింగ్ బండ్ వేసి ఇంకో డయాఫామ్ వాల్ దానికే కవర్ చేయడం. అది కవర్ చేసి మిగిలిన దిక్కల డ్యామేజ్ కాలేదని చెప్పలేరు. దానికి 457 కోట్లు, 47 కోట్లు, మొత్తం వేయాలంటే 990 కోట్లు. దానికి రెండు సీజన్లు మినిమం. దానికంటే ముందు ఇది కావాలి, కాఫర్ డ్యాంలో నీళ్లు లీక్ కాకూడదు. మొత్తం కలిసి they are claiming 4 seasons.
Entire upper coffer dam entire leakage మొత్తం డ్యామేజ్ అయిందని చెప్పేసి నిపుణులు రిపోర్ట్ ఇచ్చారు.
అందుకని చెప్పి అది కూడా ఇప్పుడు ఎప్పుడైతే వాటర్ ఇక్కడ లోపలికి వచ్చి కిందన కాఫర్ డ్యామ్ ఉంది, పైన కాఫర్ డ్యామ్ ఉంది, నీళ్లు పోలేవు, సుడిగా సుడిగుండాలుగా మారి సుడిగా తిరిగి ఆ శాండ్ ఒక 20 మీటర్లు 30 మీటర్లు కొట్టేసింది, పైకి లేపేసింది, మొత్తం కొట్టుకోపోయింది. కొట్టుకోపోయిన తర్వాత కాఫర్ డ్యామ్ కూడా దెబ్బతినింది.
సార్, ఏ ముఖ్యమంత్రి అయినా ఎంతో కొంత సార్, ఏ ముఖ్యమంత్రి అయినా ఎంతో కొంత
ఈ తప్పు ఎవరికైనా బాధ్యులు చేద్దాం, ఈ తప్పుకి బాధ్యులు చేసి ఎప్పుడు ఇలా కాకుండా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుంది ఇలాగా.
అంటే ఏం చేయాలి? నేను అడిగేది, మిమ్మల్ని అడిగేది అంటే మీరు అందరూ కూడా చర్చ చేయాలి, ప్రజలు కూడా చర్చ చేయమని చెప్పాలి.
సార్, ఏ ముఖ్యమంత్రి అయినా అభివృద్ధిలో ఎంతో కొంత తన మార్పు చూపించాలని చూస్తారు. కానీ ఈ 5 ఏళ్ళు ఇలా ఉండిపోవడం వెనకాల అంటే ఏంటి, అనుభవం లేకపోవడం వల్ల అలా జరిగిందా, లేక వేరే ఎజెండా ఉందా?
అజెండా కాదు, అజం, మూర్ఖత్వం, అజం, ఏమీ తెలియకపోయినా ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం, ఒక పద్ధతి అయిన రాజకీయాలు చేయడం. అందుకే చెప్పాను, రాజకీయాల్లో ఉండదగ్గన వ్యక్తి కాదు. ఎలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదో అలాంటి వ్యక్తి కేస్ స్టడీ ఇది. Not only this,
ఇప్పుడున్న ఏజెన్సీలు కంటిన్యూ చేస్తారు. ఇప్పుడున్న ఏజెన్సీలు కంటిన్యూ చేస్తారండి.
ఏజెన్సీ దేవుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది, ఈ 2 రోజులు మీరు ఆలోచించాల్సింది. తర్వాత ఏజెన్సీ కథ. నేను కూడా ఏజెన్సీ మార్చేస్తా, ఏజెన్సీ మార్చేస్తా, ఎంత నా దగ్గర అధికారం ఉంది, ఒక నిమిషమే. కానీ అది కాదు కదా, ఎట్లా మీరు కూడా ఆ రోజు కూడా ఎవరు మీరు మాట్లాడాల, మీకు భయం, అది వేరే విషయం. నేను మిమ్మల్ని తప్పడడం లేదు, అందరినీ భయభ్రాంతం చేసి ఇప్పుడిప్పుడే మీరు మీ ముఖాల్లో కొంచెం నవ్వు, ఏదో మాట్లాడతామనే ధైర్యం అవన్నీ వచ్చాయి.
ప్రెస్ మీడియాలో
ఒక్క వ్యక్తి కానీ ఏమండి, మిమ్మల్ని కాదు నన్ను కూడా అనలేదు. నేను ప్రాజెక్టు కట్టిన వాడి దగ్గరకు వచ్చి చూస్తానంటే రాకూడదని ఇక్కడే పంపించారు కదా, మీరున్నారు సాక్షి మీరే కదా. ఏముంది ఇక్కడ? నేను అంత మునుపంతా ప్రజలందరూ రాష్ట్ర ప్రజానీకాన్ని రమ్మని చూపించాం, ప్రౌడ్ కింద ప్రైడ్ అని బస్సులు పెట్టి చేయించాం, భోజనం పెట్టి చూపించాం. ఎందుకు? ఇది ప్రజల ప్రాజెక్ట్ ఇది.
వాడు కూడా వచ్చాడు సార్, 2 బస్సులు
Sir project sir sir
అప్పుడు వచ్చారు.
Sir, rainy season start అవుతుంది
sir ఇప్పుడు
Sir sir sir
కదా, ఫర్దర్ డ్యామేజ్ అవ్వకుండా ఏమన్నా మనకి రైనీ సీజన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, ఫర్దర్ డ్యామేజ్ అవ్వకుండా ఏమన్నా ప్రివెంటివ్ స్టెప్స్ చేసుకునే అవకాశం ఉందంటారు ఇప్పుడు?
ఏమండి, అది కూడా చూడాలి ఎంతవరకు అవకాశం ఉంది. ఇప్పుడు నీళ్లు రావు ఫర్దర్ డ్యామేజ్ కావడానికి, ఎందుకంటే స్వీపేజ్ లో వస్తాయి. ముందు వచ్చినంత ఆ ఫోర్స్ మొత్తం నీళ్ళలో వచ్చేసాయి కదా, ఆ నీళ్లన్నీ వచ్చి డయాఫామ్ వాల్ మీద పడి సుడిగా ఎక్కడికక్కడ కిందన పైన సుడి తిరిగేసి మొత్తం కొట్టేసింది.
sir sir sir
sir Polavaram
time కూడా అయిపోయింది కదా సార్. అంటే ఎగువ కాఫర్ డ్యామ్ కట్టడానికి మనకి కాలం కాలం ఉంటుందా? టైం కూడా అయిపోయింది కదా సార్.
ఇప్పుడు చేయలేరు, ఏం చేయలేరు. November December season is over.
sir sir 2019 నుంచి సార్
మీద లాస్ జరిగింది, దాన్ని రికవరీ చేస్తారా ఎట్లా?
ఎవరి దగ్గర చేద్దాం?
Sir sir
Good point. బాధ్యత ఉండాలి కదా వ్యక్తులకి, ఉండాలి. అదే దాని మీద డిబేట్ చేయమన్నా ప్రజల్ని.
సార్ సీఎం గారు,
సార్ సీఎం గారు
గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఒక రకంగాను, ఒక మంత్రి అనిల్ గారు ఒక రకంగాను, ఇంకో మంత్రి ఏమో వ్యంగ్యంగాను పోలవరం దీని గురించి ఇది చేశారు. మనకు దానికి డిఫరెంట్గా ఏం చేయబోతున్నారు?
అంటే ఇప్పుడు ఏం చేయాలని నేను అడుగుతాను మిమ్మల్ని, నేనేం చేయాలని నేను కూడా ఇంకా అధ్యయనం చేస్తున్నా. ఈ రోజు ఒక మాట చెప్పి రేపు ఒక మాట చెప్పి డయాఫామ్ అంటే అది ఎక్కడ కనపడలేదు నాకంటే, అలాంటి మంత్రుల్ని చూసా, డయాఫామ్ వాళ్ళు కనపడలేదని మంత్రి.
సార్ 2019 నుంచి 2024 వరకు సార్ 2019 నుంచి 2024 వరకు పోలవరం ప్రాజెక్టులో జరిగిన అక్రమాలపై ఏదైనా కమిటీ వేసే అవకాశం ఉందంటారు?
అరే కమిటీ వేద్దామయ్యా, అది కాదు కదా మిమ్మల్ని అందరూ మీరంతా కూడా ఏంటంటే ఇంకా ట్రెడిషన్, మీరు కూడా ట్రెడిషనల్ గా ఆలోచిస్తున్నారు.
సార్
మీ కన్సర్న్ కనపడాల నాకు. ఒక ఎంక్వైరీ చేసేయండి, యాక్షన్ తీసేసుకోండి, ఏం చేస్తారు మీరు? ఇంత డ్యామేజ్ జరిగింది, ఇన్ని వేల కోట్లు, ఇంత ప్రజల భవిష్యత్తు ఇది, ఎంత అన్యాయం జరిగింది, అది మీరు డిస్కస్ చేసే బదులు మీరు కూడా ఒక ఎంక్వైరీ చేసేయండి, ఎప్పుడు చేసేస్తారు చెప్పండి, ప్రాజెక్టు ఎంత అవుతుంది చెప్పేయండి అంటే నాకేదో పెద్ద అన్ని నాకు తెలిసినట్టు ఇప్పుడు రాసి చేయడానికి.
సార్, నిర్వాసితులకు సంబంధించి సార్, ప్రాజెక్ట్ గురించి ఒక నిమిషం పక్కన పెట్టిన నిర్వాసితుల గురించి ఏంటి సార్?
అది కూడా ఇది అది అన్ని లింక్డే. ప్రాజెక్ట్ కట్టకపోతే డబ్బులు ఇవ్వలేరు కదా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇవ్వదు కదా, వాళ్ళకు అన్యాయం జరిగింది కదా, రోజు రోజు పెరిగిపోతుంది కదా ఖర్చు కూడా మళ్ళీ. ఇప్పుడు వాళ్ళకి అప్పుడే కానీ ఇచ్చుంటే తక్కువ అమౌంట్ అయ్యేది, రోజు రోజు అమౌంట్ పెరిగింది, R&R పెరుగుతా ఉంది, ల్యాండ్ ఎక్విజిషన్ పెరుగుతా ఉంది, వెరీ కాంప్లికేట్ చేసేసారంటాను ప్రాజెక్ట్ ని.
But
Sir, one question.
Suppose they get
1 minute
12,000 crore from the center, you seem to be having good relationship with the Prime Minister. Are you going to have any influence with the Prime Minister to get the 10,000 crore for the Polavaram project?
అయిపోతుంది. అడిగి 12,000 కోట్లు నీకు ఇస్తాను, మీరు చేసేస్తారా?
Sir, that amount is pending.
No, what I'm asking you, are you able to study the project?
Sir.
First of all ఇక్కడ ప్రెస్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, హాఫ్ హ్యాండెడ్ గా హాఫ్ హార్టెడ్ గా కాకుండా కొంచెం స్టడీ చేసి కన్స్ట్రక్టివ్ గా పాజిటివ్ గా సజెషన్స్ ఇవ్వండి. ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి, నష్టం చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి. At the end of the day రాష్ట్ర భవిష్యత్తు, నేషనల్ ఇంట్రెస్ట్ కూడా కాపాడుకోవాలి.
Sir, one question is sir, ఇప్పుడు 441 crores, 990 crores రెండు ఆప్షన్స్ చెప్పారు. వాటికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అసిస్టెన్స్ వచ్చే అవకాశం ఉందండి?
What I'm saying, ఇంత డ్యామేజ్ వాళ్ళు ఏమి చెప్పారు, ఏం చెప్తారు, ఇంతవరకు మాట్లాడలే కదా. నేను సీఎంఏ మొన్నే ఫస్ట్ విజిట్ వచ్చాను, అర్థమైంది కాబట్టి అర్థం చేసుకున్నాను. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడాలి, మాట్లాడి దీన్ని ఏ విధంగా ఫైనలైజ్ చేయాలి. అకౌంటే మంత్రి కూడా మారాడు, లాస్ట్ టైం ఉన్న మంత్రి ఇప్పుడు లేడు, ఇప్పుడంతా కొత్త. కాస్త కూస్త అందరికి మధ్య నేను ఒక్కడిగా ఆ సబ్జెక్ట్ తెలియడు ఉన్నామంతే. ముందు ప్రారంభించి ఇప్పుడు నాలుగో మంత్రి కేంద్రంలో, ముగ్గురు మంత్రులు అయిపోయారు ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత. ఫోర్త్ మినిస్టర్ వచ్చాడు ఇప్పుడు. ఇవన్నీ ఆల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బట్ ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలో సీరియస్ గా తీసుకుంటున్నా. అదే సమయంలో రాష్ట్రంలో ప్రజలకు అర్థం కావాలి, రెండు బ్యాలెన్స్ కావాలి. నేను అందుకే చెప్పాను, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాలకు కానీ ఒక నాయకుడిగా ఒక రాష్ట్రాన్ని లీడ్ చేయడానికి అర్హత లేదనడానికి ఇవన్నీ ఉదాహరణలు. మేమేదో ఎలక్షన్లో 164 సీట్లు రావడం ఒకటే కాదు, వీళ్ళ బిహేవియర్, వీళ్ళ యొక్క ప్రవర్తన ఒక్కసారి మీరు కానీ బ్యాక్ ముందు నుంచి ఆలోచిస్తే ఈ ప్రాజెక్ట్ ఒక కేస్ స్టడీ మీకు అందరికీ, మీరు కూడా విట్నెస్. కనీసం ఇక్కడికి వచ్చి ఎప్పుడైనా ఈ 5 ఏళ్ళలో ఒక్కరోజైనా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా, ఈ ప్రాజెక్ట్ ఏం చేశారు చెప్పారా?
ఎక్కడా లేదండి. ఆంధ్రప్రదేశ్ ఎక్కడా లేదు సార్.
అక్కడ పెట్టలేదు, ఇక్కడ పెట్టలేదు.
సార్ ఇప్పుడు
అఖిలపక్ష కాబట్టి ఏం చేస్తారు? అఖిలపక్షం అఖిలపక్షం వేస్తా, ఏం చేస్తారు? కసో తిరిగేసి వెళ్తారు అంతే కదా. అది కాదు కదా ఇష్యూ, ఎట్లా పరిష్కారం చేయాలన్నా
సార్ ఇంత ఎమోషనల్ అవుతున్నారు కదా, అంటే ఇంత జాతి విపత్తు ఆంధ్రాకి ఇంత ఇబ్బంది కలిగింది, ఫర్దర్ గా మళ్ళీ ఇలాంటివి జరగకుండా అంటే ఎవరు వచ్చినప్పుడు వాళ్ళు అలా కాంట్రాక్టర్ని అలా మార్చకుండా మీరేమన్నా రికమెండ్ అంటే జాతీయ స్థాయిలో ఇప్పుడు మీరు నేతగా ఉన్నారు, ముఖ్య నేతగా ఉన్నారు, అలాంటి రిఫార్మ్ ఏదన్నా సజెస్ట్ చేస్తారా?
అసలు ఫోర్కాస్ట్.
అదేమా అన్ని మాట్లాడ ఇప్పుడు అది కూడా దానికి అలాంటి డెమోక్రసీలో మనం ప్రజలు సరి విజ్ఞతతో మన ఓట్లేశారు.
ఆ ప్రజలే లాస్ట్ టైం ఓట్లు వేశారు కాబట్టి లైసెన్స్ వచ్చింది డ్యామేజ్ చేయడానికి. ఇది ఒక కేసు స్టడీ అంతే. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చట్టాలు తేవడం ఉంది, అన్ని రాష్ట్రాలు తేలేరు కదా. ఒక రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తప్పు చేసిన పనిష్ చేయాలి. ఎవరు పనిష్ చేయాలి? ప్రజలు పనిష్ చేశారు, అది సరిపోతుందా?
డెఫినెట్గా 5 ఏళ్లలో పూర్తయ్యే ప్రాజెక్టు 10 ఏళ్ళు అయిపోతుంది అంటే ఇంకా.
10 ఏళ్ళు కాదు డబ్బులు.
అవును.
ఎవరి డబ్బులు ఇది? Tax payers money. Project safety ఇదే థ్రెట్. అన్ని ఉన్నాయి.